ఈ నాలుగో పంట అయిపోయిన తర్వాత.
A V nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సమస్యలే ఎజెండాగా ప్రజాప్రతినిధులు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో భాగస్వాములు కావాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సూచించారు. తాడేపల్లిగూడెం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు పి శేషులత అధ్యక్షతన మంగళవారం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ,
మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి ఎంపీపీ గారికి, అదేవిధంగా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన ప్రజాప్రతినిధులకి, అలాగే పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి గడిచిన సంవత్సర కాలంలో మనం ఈ మన కొత్త ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతుకి ప్రభుత్వం మీద నమ్మకం కలిగించే విధంగా ఈ ప్రభుత్వం నడుచుకున్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా విలేజ్లో ఉన్న సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి, జడ్పీటీసీ దగ్గర నుంచి స్వేచ్ఛగా జనంలో తిరిగి మనం పలానా పని చేసాం అనే విధంగా చెప్పుకునే అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఎన్ఆర్జీఎస్ వర్కుల్లో కానీ మనం ఇంప్లిమెంట్ చూపించగలిగాం. ఈరోజు వరకు మరి చాలామంది ఇంకా కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఈ పూర్తిగా ఈ ప్రభుత్వం పేదల్ని ఇంకా పట్టించుకుంటలేదు, సిక్స్ ప్యాక్ ఇవ్వట్లేదు అలాని ఒక దుష్ప్రచారం జరుగుతుంది. కానీ నేను సంవత్సర కాలంలో ప్రతి డిపార్ట్మెంట్ని మనం టచ్ చేసి ప్రతి ఏ ఏం పని జరుగుతుందని చూసి చేయించోడాన్ని చేయించే కార్యక్రమాన్ని చేపట్టాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో మూలపడినటువంటి వ్యవస్థనంతా కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి ప్రజలకి మేలైన సౌకర్యాలు అందించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్న దాంట్లో సందేహం లేదు. ఎందుకంటే ఇదివరకు ఈ మండలంలో ఎక్కువ రైతులు ఉంటారు. రైతులు మొన్నటిదాకా ప్రభుత్వం నమ్మని పరిస్థితి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ నలభై ఎనిమిది గంటల్లో రైతుకి డబ్బులు వేసి వేయటం వేసే కార్యక్రమాల్లో కానీ, పంచాయతీలకు వెళ్ళడానికి రోడ్లు లేని సందర్భంలో కానీ, చాలా చోట్ల కాలనీలో కనీసం రైలు లేని పరిస్థితి, మంచినీళ్ళు కూడా సరైన మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి వ్యవస్థని గడిచిన సంవత్సర కాలంలో గాడిలో పడడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏదైతే మొన్న నిన్నటి నుంచి చాలామంది, అంతకుముందు కూడా సంవత్సర కాలంలో చాలామంది వచ్చి మరి రోడ్ల మీద ఆడపడుచునంత నిలబడి వ్యాన్ల దగ్గర మేము తీసుకుంటాం కంటే ఏదో ఒక షాప్ ఉంటే పనిచేసి వచ్చిన తర్వాత ఖాళీ సమయంలో మేము తీసుకుంటే బాగుంటుందండి. వీళ్ళు వచ్చి హార్న్ కొడతారు, ఆ టైంలో మేము పనుల్లోకి వెళ్ళిపోతే ఆ సమయంలో చాలా రేషన్ మాకు అందట్లేదని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే నాలాంటి చాలామంది శాసనసభ్యులు కానీ మీలాంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అందరికీ ఏంటంటే ప్రభుత్వం మీద పడి భారం తగ్గుతుంది. రెండోది ఏంటంటే వాళ్ళు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మరి మధ్యాహ్నం మూడు నాలుగు నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు కూడా వాళ్ళు రేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని పదిహేను రోజులు కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. అంతేకాకుండా వృద్ధులందరికీ మరి ఇంటికి వెళ్ళి మరి వాళ్ళకే రాలేని వాళ్ళకి, వికలాంగులకి ఇంటికెళ్ళి రేషన్ ఇచ్చే బాధ్యతని ప్రభుత్వం చేపట్టింది. అలా లెక్కేస్తే మన మండలంలో ఎనిమిది వేల పదకొండు మందికి ఇవాళ ఇంటికి రేషన్ సప్లై చేస్తూ చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ ఎందుకు మన ప్రజలకే మంచి చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఒక నెలకి ఇరవై రెండు కోట్ల రూపాయలని ఈ వెహికల్స్ మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది. ఈ రోజు వరకు పదహారు వందల పదహారు వందల కోట్లు డబ్బులు పాడు చేసిన సందర్భం. అంతేకాకుండా ఎక్కడా కూడా రీసైక్లింగ్ రైస్ని అరికట్టలేని పరిస్థితి. అది పోవాలంటే ముందు ప్రజలు తినేటువంటి వరి వంగడాలని మనం రైతులు పండించే వాళ్ళు తిని బియ్యం అయితే వాళ్ళు బయట కొనుక్కోరు. ఏదైతే మీరు M M D one two six మనం పండించి ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి అది ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేయాలనో లేకపోతే ఎవరికో ఇవ్వాలనే ఆలోచనతో చేస్తున్నారు తప్ప అది ఇక్కడ ఉన్న ప్రజలు తినట్లేదు. కాబట్టి మేము కూడా మన కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లో కానీ అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ రాజేంద్ర నగర్లో మరి కొత్తగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కొత్త విత్తనం ఒకటి అది తెలంగాణలో కనిపెట్టారు. అది అరవై బస్తాలు పండుతుంది ఎకరానికి. సన్న సన్న బియ్యం అది పండుతుంది. కాబట్టి అలాంటిది బయట కొనుక్కోకుండా అలాంటి వరి వంగడాలు తీసుకొచ్చి ఇక్కడ మనం ప్రయోగం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు తిన్న బియ్యం పండించి దానికి మద్దతు ధర ప్రకటించి మళ్ళీ మనం కొని దాన్ని వేరే చోట ఏదో కంట్రీకి అమ్మాలో లేకడో తినేవాళ్ళకి అమ్మాలంటే ఎక్కువ రీసైక్లింగ్ పోతూ ఉంది. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి ఎలాగ ఇవన్నీ నిర్మూలన చేయాలనే ఆలోచనతో ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ని గడిచిన ఐదు సంవత్సరాల్లో భ్రష్టు పట్టించారు. ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో, నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో సివిల్ సప్లైస్ని మళ్ళీ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. నలభై వేల కోట్లు అప్పు తెచ్చారు దాని మీద. ఈ రేషన్ వాహనాలకు కానీ కాటాలకు కానీ బొమ్మల పిచ్చితో పదహారు వందల కోట్ల రూపాయలు దానికి ఈ రోజు వరకు తగిలేశారు. ఇవన్నీ లేకుండా ఏదో డీలర్ కమిషన్ ఇవ్వాలి, మళ్ళీ వ్యాన్ మెయింటెనెన్స్ ఇవ్వాలి, డ్రైవర్ జీతం ఇవ్వాలి, నెలకి ఇరవై రెండు నెలకి ఇరవై రెండు వందలు ఇరవై రెండు వేల రూపాయలని ప్రభుత్వం పే చేయాలి.
వ్యాన్కి ఇవ్వాల్సి వస్తుంది. మరి కాబట్టి ఇవన్నీ బడ్డెను ప్రభుత్వం ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నప్పుడు ఏదైతే ఆదాయం వల్ల ఖర్చులు మానుకుని ఆదాయ వనరులుగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరో ఒక అనుభవమైన ముఖ్యమంత్రి ఈరోజు చేసే కార్యక్రమాలన్నింటికి ప్రజల నుంచి కూడా చాలామంది ఎక్కువ మంది చాలా ఎక్కువ మంది అయితే మాత్రం మంచి పని చేశారంటున్నారు. మేము కూడా చూస్తాం ప్రజల్లో నాడి కూడా మీరు కూడా తెలియజేయండి అని ఇబ్బంది ఉన్నప్పుడు. మరి తక్కువ మంది ఏదైతే ఇవాళ ఉద్యోగాలు లేక రాజకీయ ఉద్యోగులు లేక నిరుద్యోగులు మారిపోయిన కొంతమంది వైసీపీ నాయకులు అయితే మైకులట్టుకు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకసారి తెలుసుకోండి, గడిచిన ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది. ఇక్కడ చాలామంది వైసీపీ నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు. నేను ఎప్పుడూ అందరినీ సమానంగానే చూసాం. పార్టీలు అనేవి ఎలక్షన్ వరకు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ప్రజలు మనం ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలందరికీ మంచి చేయాలని ఉద్దేశం మనం పనిచేయాలి తప్ప ఇక్కడ పార్టీలు మీకు చేయనంటే ఆ ఊళ్ళో మరి జనసేన పార్టీకి, టీడీపీకి, బీజేపీకి ఓట్లు వేసి ఉంటారు, వాళ్ళు కూడా నష్టపోతారు కదా. కాబట్టి మనం ఏంటంటే ఏ గ్రామంలో అయినా మనం అక్కడ ఏది మంచి అయితే అది చేయాలి. మీరు కూడా ప్రజల్లో తిరగండి, ప్రజల్లో ఏదైనా ఇబ్బంది ఉందా, రేషన్ విధానంలో ఇబ్బంది ఉందంటే మనం ఖచ్చితంగా దాంట్లో ఎలాంటి మోడిఫికేషన్ చేయాలి అనేది కూడా చూద్దాం. మండల
ప్రజాప్రభుత్వం ఏర్పడి గురువారానికి ఏడాది కావస్తుందని ఇప్పటి వరకు నియోజకవర్గంలోని రోడ్లు నిర్మాణంతో పాటు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ప్రజా ప్రయోజనకర నిర్మాణాలను పునర్నిర్మించామన్నారు. ప్రజలు ఉచితాలను కోరుకోవడం లేదనేది గత ఎన్నికల్లో తేటతెల్లమైందని, ప్రజలకు ఉపాధి అవకాశాలు చూపించి ఉద్యోగాలు కల్పించాలే తప్ప వారికి ఉచిత పథకాలను అలవాటు చేయకూడదనేది తన సిద్ధాంతమని అన్నారు.
కిలోమీటర్లు దూరం అయింది కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ మనం వాళ్ళ దగ్గరలో చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఈ రేషన్ దుకాణందారుడికే ఆ దగ్గరలోనే ఒక పాయింట్ పెట్టించి ఆ నెలక ఆ పదిహేను రోజుల్లో రెండు రోజులు అక్కడ ఒక రోజు అక్కడ రేషన్ ఇచ్చే బాధ్యతను కూడా ఈ ప్రభుత్వం తీసుకుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మెయింటెనెన్స్లన్నీ ఇవాళ అన్నిట్లో అన్ని విభాగాల్లోనూ మోసం జరిగింది. ఇవాళ పురపాలక సంఘంలో చూసుకుంటే ఫ్లాప్ ట్రాక్టర్లను పెట్టి దాంట్లో కోట్లాది రూపాయలు ఏజెన్సీకి ఇప్పించుకున్నారు. ఒక ఒక ఈ ఆటో ఖరీదు వచ్చేటప్పటికి ఒక మూడు లక్షలు ఉంటుంది, దాన్ని నెలది యాభై ఏడు వేల రూపాయలు. దానికి అంటే చూడండి మీరు ఒక టన్ను కూడా వెళ్దాం, దాంట్లో ఒక టన్ను చెత్త కూడా వెళ్దాం. ఇవాళ ట్రాక్టర్ కొంటే ఒక ఐదు లక్షలు అవుతుంది, తొట్టుతో ఒక ఏడు లక్షలు అవుద్ది, లేకపోతే ఆరు లక్షలు అవుద్ది. ఈ ఆరు లక్షలు ట్రాక్టర్ పది టన్నులు వెళ్తుంది. దానికి అయ్యి ఖర్చు ఎంత, దానికి ఎంత అద్దెత్తుందో, దీనికి ఎంత అద్దెత్తుందో చూస్తే గత ప్రభుత్వం ఎంత దోపిడీ చేసిందో కూడా నేను ప్రభుత్వాన్ని తెలియజేసి వాళ్ళు రెంట్లు ఆపడం జరిగింది. ఇవన్నీ కూడా ఎక్కడైనా ఆదాయం సృష్టించానంటే ఖర్చును తగ్గించకుండా ఆదాయం సృష్టించమని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీకు ఎవరైనా సందేహం ఉంటే నాతో మాట్లాడచ్చు. ప్రతి డిపార్ట్మెంట్ టచ్ చేసాం, ప్రతి ఊర్లో ప్రతి గ్రామ సమస్యలు నాకు తెలుసు. నిరంతరం ప్రజల్లో ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా ముందు మెయిన్ రోడ్లన్నీ క్లియర్ చేస్తూ ఉన్నాం.
ఎక్కడికి ఒక చోటకు ఒక చోట సంబంధాలు లేవు. తాడేపల్లి పట్టణానికి రావాలంటే రోడ్డు లేదు, ఒక విలేజ్ నుంచి ఒక విలేజ్ వెళ్ళాలంటే కనెక్టివిటీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రజలందరూ కూడా తిరస్కరించి వైసీపీని ఇవాళ కూటమికి అధికారం ఇచ్చిన తర్వాత నిరంతరం ప్రజలకు ఏం చేయాలి? మనం ముందు అందరికీ లింక్ ఏర్పడాలి. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళాలంటే ఏ రోడ్డు బాగుందని మనం ఎవరినైనా ఆ ఊర్లో అడిగి వెళ్ళవలసిన పరిస్థితి తీసుకొచ్చారు గడిచిన ఐదు సంవత్సరాల్లో. కానీ ఈరోజు అన్ని రోడ్లు కూడా మనం ఒకటి ఒకటిగా వేసుకుంటూ వస్తున్నాం. ఎందుకు ఇవన్నీ? ప్రజలకి సంక్షేమం కోసం ప్రజలు మనకు కావాలని ఎన్నుకున్నారు. ఇవాళ దుష్ప్రచారం మీరు ఏం చేస్తున్నారు? ప్రజలకి మీరు ఏమి ఇవ్వట్లేదు కాబట్టి మళ్ళీ మీరు మీరు అన్నీ ఇచ్చినా మేము తిరస్కరించారు. అది గుర్తుపెట్టుకోండి. ముందు వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కావాలి. మీరు ఇచ్చి ముష్టి పదివేలు పదిహేను వేలతో జీతం వెళ్ళ వెళ్ళవు. ఒక కుటుంబానికి ఒక యాభై వేల రూపాయలు సంపాదించుకుని ఉద్యోగం ఇప్పించండి. అంతేగా నిరాశ్రయాలు చేసి మీరు పదివేలు పదిహేను సోమరిపోతులో తయారు చేయొద్దు అనేది ప్రజల కోరిక, మేధావుల కోరిక. దాని కోరిక మేరకు కూటమిని ఎన్నుకున్నారు. ఇది చాలామంది రాజకీయ నిరుద్యోగులు అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది. ఏం వచ్చేసింది వ్యతిరేకత? ప్రజల్లో మేము తిరుగుతూ ఉన్నాం, ఏ కాన్ కాన్స్టిట్యున్సీలో అట్టడుగు ప్రజలు కూడా టచ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా వచ్చి పలానా బాబు మాకు రోడ్డు వేసారండి, మంచినీళ్ళు ఇచ్చారండి, లేకపోతే కరెంటు, ఇదివరకు కరెంటు మనం వచ్చిన నలభై రెండు ట్రాన్స్ఫార్మర్లు కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయించాం. నలభై రెండు ట్రా ఇదివరకు రైతుకు సబ్సిడీ లేదు. ఇవాళ వ్యవసాయ పనిముట్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, కొత్తగా డ్రోన్లు కూడా ఇస్తా ఉన్నాం ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలో. ఇవన్నీ ఎందుకోసం చేస్తా ఉన్నాం? ప్రజలకి మనం అడగలేదు. ఇవన్నీ రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఆ రైతుకే మీరు సబ్సిడీ ఇవ్వకుండా, తోలిన ధాన్యం ఎప్పుడు డబ్బు ఇస్తారో చెప్పకుండా, కనీసం వాళ్ళు వెళ్ళడానికి రోడ్లు లేకుండా, ఏ మిల్లుకు తోలో తెలియకుండా ఒక మీరు పరదాల మధ్యన తిరిగి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు మోసం చేసినందుకు మీకు పనిష్మెంట్ ఇచ్చినా కానీ ఇంకా సిగ్గు రాకుండా మీరు రోడ్లు ఎక్కి మాట్లాడుతూ ఉన్నారంటే ఇంకా నిజంగా మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కూడా చాలామంది వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు పొందిన మర్యాద ఏంటి విలేజ్ల్లో? ఈ ఈ ఒక సంవత్సర కాలంలో మీకు ఇచ్చిన మర్యాద ఏంటి ప్రజల్లో? ప్రజల్లో తిరిగి అవకాశాన్ని కల్పించారా లేదో కూడా మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వాళ్ళ పార్టీలనే అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, అప్పుడు వాళ్ళని ఎన్నుకున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎవరిని ఎన్నుకున్నా ప్రజలకి అంతిమంగా మనం న్యాయం చేయాలనేది మన కోరిక. ఇవాళ మండల మీటింగ్ జరుపుకుంటూ ఉన్నాం. చాలామంది అంటే ఆబ్సెంట్ అయ్యారు రాజకీయ నాయకులు. ఇది ఈ మీటింగ్ కంపల్సరీ రావాలి, ప్రతి సర్పంచ్ రావాలి, వచ్చి వాళ్ళ గ్రామాల్లో సమస్యలు మాట్లాడాలి. వివిధ డిపార్ట్మెంట్లు దాదాపు ఇరవై మూడు డిపార్ట్మెంట్లతో ఇవాళ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఆ గ్రామంలో ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ చర్చించినప్పుడు ఎండిఓ దృష్టిలో పెడితే అది ఇక్కడ డబ్బు ఉన్నదో లేదో తర్వాత కనీసం మేము గవర్నమెంట్కి తెలియజేసే అవకాశాన్ని మీరు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇవాళ ఎర్రగాల గురించి నేను మూడు సార్లు అసెంబ్లీలో మాట్లాడాను. దాని ఫలితంగా కొన్ని గట్లు పుడుతున్నారు, అన్నీ అవ్వకపోవచ్చు. ఇవాళ కాలువ గడిచిన పది సంవత్సరాలు ముట్టుకోలేదు, ఒక మురుకాల్లో తయారైంది. దాన్ని ప్రజల సహకారంతో చేస్తాం. ఇరవై లక్షలు ఇచ్చారు, కోటి రూపాయలు పైన అవుతుంది. అది పది నిమిషాలు పెట్టించాం. మనకున్న అధికారాన్ని వాడి మనకు ఎవరైతే అందరిని అడిగి బతిమాలి మీరు చేయండిరా బాబు, మనం తాగే నీళ్ళు ఇయ్యి, దాన్ని మనం కాపాడుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. మీరందరూ సహకరించండి. ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది అనుకుంటే మంచి అనే చెప్పండి, చెడ్డ చేస్తుందంటే చెడ్డని కూడా చెప్పొచ్చు, దాంట్లో ఏం ఎలాంటి ఇదే లేదు. అన్నీ ఒకసారి కావు. అసలు సిఎఫ్ఎఫ్ సిఎఫ్ఎంఎస్ అని ఒక ఖాతా పెట్టి మొత్తం డబ్బులన్నీ ఇటు పంచాయతీలు, మండల మండల మండలాల డబ్బులు, జిల్లా పరిషత్ డబ్బులు, మున్సిపాలిటీ డబ్బులు, వివిధ డిపార్ట్మెంట్ డబ్బులన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ తోసేయడం, దాంట్లోంచి వాళ్ళు ఇష్టానుసారం ఖర్చు పెట్టుకుంటాం. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో డబ్బులు కూడా దాంట్లోకి వెళ్ళిపోయినాయి. అంటే గైడ్ లైన్స్, కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉంటుంది, ఆ గైడ్ లైన్స్ కూడా పాటించకుండా అప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా ఏ రోజు కూడా దాన్ని పట్టించుకోకుండా ముఖ్యమంత్రి చెప్పాడు, మేము చేసాం. రాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఇవ్వండి, శ్మశానాల్లో దిమ్మలు కట్టుకోండి, లేదా ఆర్చీలు కట్టించుకోండి, లేకపోతే పది చోట ఫోటోలు వేయించుకోండి. ఎవరి కోసం మీరు, ఎవరి కోసం వేయినారు ఫోటోలు? ఎవరన్నా దేశ నాయకుడి కోసం, దేశానికి స్వతంత్రం వచ్చేవాడి కోసం మీరు వేయించుకోండి, ఆ పేర్లు పెట్టుకోండి. కాబట్టి అది కూడా ఆ పిచ్చిలో కూడా ప్రజాధనం పూర్తిగా దుర్వినియోగం అయింది. మరి వాళ్ళ సొంత పత్రికకి, టీవీలకి యాడ్లు ఎంత ఇచ్చారు వాళ్ళ, అవన్నీ కూడా చూస్తే ఇవన్నీ కూడా మనం ఇవాళ ఆదాయాన్ని మనం పెంచగలిగినా పెంచకపోయినా ఖర్చులను తగ్గించుకుంటూ వచ్చి ఆ డబ్బులన్నీ కూడా మనం ప్రజలకి ఏదైతే మనం మాట ఇచ్చామో అన్నీ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏదనంటే మీరు ఆ సిక్స్ ప్యాక్ చేయాలి. సిక్స్ ప్యాక్ మీరు ఎన్నాళ్ళు చేశారు? మీరు ఇచ్చిన హామీలు ఎన్నాళ్ళు నిలబెట్టుకున్నారు? వెయ్యి రూపాయలు మీరు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మేము వెయ్యి రూపాయలు మొదటి నెల నుంచి ఇచ్చి మూడు నెలలు ప్రామిస్ చేసిన డబ్బులు కూడా మేము మొదటి నెల నుంచి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అయినా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రజలకు ఏది అవసరమో అది నూటికి నూరు శాతం చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఇప్పటికే ఉచిత గ్యాస్, పింఛను పెంపు పెంపుతో పాటు మరికొన్ని పథకాలు అమలు చేస్తున్నామని, రానున్న రోజుల్లో తల్లికి వందనం కూడా అందిస్తామన్నారు.
మీరు ఉండరు, మీరు వెళ్ళిపోతారు, మళ్ళీ మేము వచ్చేస్తాం. ఏమో ప్రజలు తీర్పు ఎలా ఇచ్చినా దాన్ని శిరసావహించాలి. ఇప్పుడు మమ్మల్ని ఎన్నుకున్నారు, రేపు మిమ్మల్ని కూడా ఎన్నుకోవచ్చు, దానికేముంది. మంచి చేసుకుంటూ వెళ్తే మనల్ని ఎన్నుకుంటారు మళ్ళీ. కాబట్టి మనం వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి బుద్ధి చెప్పారు, వాళ్ళ బాట మనకు అనవసరం. మనం ఏం చేయగలం, which is the best, what is the best, ఏం చేయగలం అని ఆలోచించి ప్రతి ప్రజాప్రతినిధులు ఇవాళ మనం ఎన్నుకున్నారంటే ఒక ఎంపీటీసీగా బాధ్యతలు స్వీకరించాం, ఒక సర్పంచ్గా చేసాం, లేకపోతే ఒక జడ్పీటీసీ చేసాం, ఒక మండల ప్రెసిడెంట్ చేసాం, లేకపోతే ఒక ఎమ్మెల్యేగా నేను చేశాను. ఏం చేసామని అడిగితే మన దగ్గర ఆన్సర్ ఉండాలి. ఇవాళ మనం వచ్చిన తర్వాత దాదాపు వంద కోట్ల పైన ఈ ఈ కాన్స్టిట్యున్సీ పనిచేయించాను. మీరు చూసుకోండి కావాలంటే. మెయిన్ రోడ్ కూడా పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. గత బిల్లులు రాక ఇప్పుడున్న కాంట్రాక్టర్ ముందు తీసుకెళ్ళలేదు, దాన్ని కూడా నాలుగైదు రోజుల్లో మొత్తం మెయిన్ రోడ్లు కూడా వేస్తాం. వర్షాకాలం వస్తే కుదరదు కాబట్టి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం చేయాలని ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం.
చాలామంది మాట్లాడుతుంటే కొంచెం బాధేస్తూ ఉంటుంది, ఏ ఏం చేయలేదని మాట్లాడుతూ ఉంటారు మీరు. ఏం చేయ ఏం చేయగలమో చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఏమైనా నిధులతో ఉందా? డబ్బు లేదని తెలుసు కదా, ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు. అయినప్పుడు కూడా చంద్రబాబు గారు ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా తల్లికి వందనిచ్చే ప్రయత్నం మరి ఇప్పుడు జరుగుతూ ఉంది. అది పదిహేను రోజుల్లోనో లేకపోతే ఆగస్టులోనో వేస్తారు. మీరేమన్నా మధ్యలో మీరు చాలా మానేశారు అమ్మఒడి, అయ్యా అన్నీ మేము పట్టించుకోలేదు, ప్రజలే తిరస్కరించారు మిమ్మల్ని. మీరు ఎన్ని చేసినా ఎన్ని చేసినా ఒకే ఒక మహమ్మారి ద్వారా ఉన్న డబ్బులన్నీ పట్టుకుపోయారు మీరు. మీరు ఏదైతే లిక్కర్ని పూర్తిగా మద్యపాన్ని నిషేధం చేసి మీ దగ్గర ఓట్లు కొత్త అన్న పెద్ద మనిషి ఇవాళ ఆ లిక్కర్లో దోచుకుతున్నది వాస్తవమా కాదా అని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎంతమంది ఆరోగ్యం పోయింది, ఎంతమంది లివర్లు పోయినాయో ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ప్రజలకు మనం తెలియజేయాలి. ఇవాళ పార్టీ లేదన్నవాడు నేను దొంగతనం చేస్తే నా పేరు ఖచ్చితంగా చెప్పాలి, వీడు మంచోడు కాదని చెప్పాలి. రాజకీయాల్లో ట్రాన్స్పరెన్సీ కావాలి, మాట్లాడే దమ్ము కావాలి. ప్రజల్లోకి వెళ్ళి మనం మాట్లాడామంటే మనం చెప్పేది మనం నమ్మకంగా కలిగితే వీడు చెప్తే చేస్తాడనే నమ్మకాన్ని రాజకీయ నాయకుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీలతో సంబంధం రాజకీయ నాయకుడు ఎప్పుడు నిలబడి ఉంటాడు. అంతేగాని ఇవాళ ఏదో మనం మన మాయ మాటలు చెప్పి నేను గెలిచిన తర్వాత ఆడు సత్తే నాకెందుకు, బతికితే నాకెందుకు రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఎవడు ఓట్లేయడు. ఎందుకంటే అది మన వ్యక్తిగతంగా కూడా మన ఇమేజ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఒకసారి అధికారం వచ్చిన తర్వాత మనం వీటి వస్తే మంచి జరుగుద్ది అనేది ప్రజల్లో ఒక భావం తీసుకెళ్ళగలిగేటువంటి రకంగా ఉండాలి మన ప్రభుత్వం తప్ప. వాళ్ళు గెలిచారు మీరు ఐదు సంవత్సరాలు అయింది, ఊళ్ళో మీరు ఏం చేశారంటే మీరు చెప్పడానికి ఏమైనా ఉందా? మీ దగ్గర గడిచిన గవర్నమెంట్లో మీరు ఏం చేశారంటే చెప్పడానికి ఏమైనా ఉందా? ఈ సంవత్సర కాలంలో మీరు ఏం చేశారని చెప్పుకునే అవకాశం మీకు నేను ఇచ్చాం, ఈ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళండి, మీ వెంట నమ్మకం కలిగించుకోండి. పార్టీలు అనేవి ఉంటాయి, రేపు పొద్దున ఇంకొకటి వస్తాడు, రేపు పొద్దున ఇంకొకటి వస్తాడు. ఇది శాశ్వతం కాదు, సీటు శాశ్వతం కాదు, మనం శాశ్వతం కాదు. కానీ ఏదైతే ప్రజలు మనం ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్న ప్రజలే శాశ్వతం, వాళ్ళ తీర్పే శాశ్వతం. అంతేగాని రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు శాశ్వతం కాదు. నువ్వు ఉండవు, నీ నీ సంగతి చూస్తావు, మేము వస్తే నీ అంటే మీకు ఓట్లేసేది మీరు వస్తే మా సంగతే, మేము వస్తే మీ సంగతి చూడడానిక. గడిచిన ఐదు సంవత్సరాల్లో నేను ఏ వైసీపీ నాయకుడిని తెలిసి కానీ తెలియక నేను ఇబ్బంది పెట్టలేదు, ఏ కేసు కట్టమనలేదు, ఎవరిని పోలీస్ స్టేషన్ తీసుకురమ్మని కూడా చెప్పలేదు. అక్కడ రాజకీయం ఇది, ఎవడిష్టం వచ్చిన పార్టీ అక్కడ చేసుకుంటాడు, ఎవడు ఎవడికి నచ్చి ఉంటాడు ఓట్లు వేసుకుంటాడు. కాబట్టి మనకి పార్టీల కంటే కూడా మనం ఏదైతే గెలిచామో గెలిపించిన ప్రజలకి రుణం తీర్చుకునే విధంగా ఇవాళ అన్ని డిపార్ట్మెంట్ పనిచేస్తున్న సమీక్ష ఇక్కడ జరుగుతుంది. ఈ సమీక్షా సమావేశంలో మరి ఇంకా చాలా లోటుపాట్లు ఉంటాయి, అన్నీ చెప్పలే అన్నీ చెప్పలేకపోవచ్చు. చాలామంది అంటే కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మీరు గ్రామానికి మనం ఏం మంచి జరుగుతాం అన్నది మీరు చెప్పాలి, మీ గ్రామ సర్పంచ్ చెప్పాలి, ఎంపీటీసీ చెప్పాలి. దానికి శాసనసభ్యుడు సహకరించాలి, ప్రభుత్వం సహకరించాలి, అధికారులు సహకరించాలి. అది రేపు పొద్దు నుంచి ఏ ఎజెండాతో మీరు వచ్చినా దాని దగ్గర అధికారులకు ఆన్సర్ ఉండాలి. అది పని పూర్తయ్యే విధానంగా ఉండాలంటే మనకే సబ్జెక్ట్ తెలియకపోతే మనం ఏ అధికారిని క్వశ్చన్ చేస్తాం?
మనకే సబ్జెక్ట్ తెలుసుకుని రావాలి. మేము చదువుకుంటాం, ఏంటి ఏం చేద్దాం అడుగుతాం, లేకపోతే ఎంఆర్ఓని అడుగుతాం, ఏమంటే ఏంటి అధికారులు ఉన్నారు అడుగుతాం, ఏం చేయాలి, ఏముంది, ఏం చేయగలం, ఏది బెస్ట్ అని అడుగుతాం.
ప్రజలు పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని, ప్లాస్టిక్ నిషేధానికి తోడ్పడాలన్నారు. ఎవరైనా రోడ్ల పక్కన కాలువల్లోనూ చెరువుల్లోనూ చెత్త పడేస్తే వారికి జరిమానాలు ఉంటాయని ఆయన హెచ్చరించారు.
బాగుపడతాయి ఈ డ్రైన్లు పలానా ఆక్రమించాడండి, దీన్ని తేయించండి, ఇలాంటి మీరు మంచి సలహాలు చెప్పడం నా దగ్గరికి ఎవరైనా రావచ్చు. ఖచ్చితంగా మీ మాట వింటాను, మీరు చెప్పింది కూడా నేను చేస్తాను. అంతేగాని మాకే తెలుసు అని అనుకోకుండా నాకు కూడా తెలియదు, నేను కూడా అధికారులను అడిగే తెలుసుకుంటాను. నాకు కూడా తెలియదు, నాకు ఎంత వయసు వచ్చినా నాకు కూడా చాలా తెలియదు, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. నాకు అన్నీ తెలుసు అనుకున్నవాడు మూర్ఖుడు, ఆడికి ఏమీ తెలియదు. ఇంకా తెలుసుకోవాలనుకున్నవాడు ఖచ్చితంగా ఆడు ఎప్పటికప్పుడు మనం అనుకున్న గోల్ రీచ్ అవుతాం. తెలుసుకుంటూ ఉంటాం అందరి దగ్గర, బాబు ఏం చేస్తే మంచిది, ఎంఆర్ఓని అడుగుతాం మేము, మంచి ఉంటే చెప్పండి మాకు, మేము ఇంప్లిమెంట్ చేస్తాం. అంతేగాని ఎంఆర్ఓ నాకు చెప్పడం ఏంటి, ఎంఆర్ఓ చెప్పింది ఏం చేయడం ఏంటి, లేకపోతే ప్రెస్ చెప్పినా నేను వింటాను, మీరు చెప్పండి నా పలానా మంచి జరుగుద్దండి, మీరు ఇలా చేయమని చెప్పండి, ఖచ్చితంగా వింటాం. ఒక మంచి చెప్పినప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మనలోనే మీరు మళ్ళీ ఇప్పుడు మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఈ మనం వచ్చేటప్పటికి ఈ ఆఫీసుని కొంత మార్చుకున్నాం. మనం కూర్చొని పది నిమిషాలు మాట్లాడుకోవడానికి ఇబ్బంది లేదు. వేసవకాలం వస్తే ఎప్పుడు వెళ్ళిపోదాం అనే పరిస్థితులు ఈ ఆఫీసులో ఉండేవారు. అలాంటి పరిస్థితి నుంచి ఇంకా దీన్ని ఒక కౌన్సిల్లాగా చేయాలి. దీనిలో ప్రజాప్రతినిధులు కూర్చున్నప్పుడు వాళ్ళ మైండ్ కూడా బాగుండాలి, మాట్లాడే అట్మాస్ఫియర్ బాగుండాలి. అన్ని ఉద్దేశంతోనే మనం అన్నీ మోడిఫై చేసుకుంటున్నాం. మీరు అందరూ కూడా దయించి సహకరించండి. రాజకీయాలు అతీతంగా మనం గ్రామాలను అభివృద్ధి చేద్దాం, పట్టణాన్ని అభివృద్ధి చేద్దాం, కాన్స్టిట్యూన్సీని అభివృద్ధి చేద్దాం, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం. ఇది మన నినాదం. రేపు రోజు మరి సంవత్సర కాలం
ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం మండల తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ మాట్లాడుతూ,
ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఎన్ని మనం ఎంత శాంక్షన్ చేయించాం, ఇంకా చేయవలసింది ఎంత ఉందో కూడా రేపు ప్రజలందరికీ నేను తెలియజేయదలుచుకున్నాను. ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఈ ప్రభుత్వం పనిచేస్తుందో లేదో కూడా చెప్పవలసిన అవసరం మన మీద ఉంది. చాలామంది ఇవాళ సోషల్ మీడియాలో పెడితే జగనన్నకి అన్యాయం చేశారు, ఏం చేశారు, మీరు ఏం చేశారు, ఎన్ని కోట్లు మీరు సంపాదించారు తెలుసా? ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బంతా దోపిడీ చేశారు మొత్తం.
ఇవాళ ఎక్కడ కూడా ఏ డి ఏ డిపార్ట్మెంట్ డబ్బు లేకుండా చేశారు. గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్కసారి మీకు అవకాశం ఇచ్చిన పాపానికి ఈ రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కిపోయింది. ఇవాళ కూడా ఈ రాష్ట్రం నడుతుందంటే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం, నరేంద్ర నరేంద్ర మోడీ గారి గొప్పతనం. చెప్పాలంటే ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కానీ, జల్ జీవన్ మిషన్లో డబ్బులు కానీ, అమృత్లో కానీ బోల్డెన్ స్కీమ్స్ ఇవాళ మరి ఇళ్ళకే ఒక్కొక్క దానికి దాదాపు లక్ష ఎనభై వేల రూపాయలు పాత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ళు కూడా కట్టుకోలేకపోయాం మనం. ఇవాళ ఇవన్నీ కూడా చెప్పాలి, ఎవరు చేశారో చెప్పాలి, ఏ ప్రభుత్వం చేసింది చెప్పాలి. ఇవాళ వచ్చే నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ధారాళంగా ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నారనే చెప్పాలి. ఇవాళ అమరావతి అభివృద్ధి చెందడానికి కానీ, లేకపోతే ఇవాళ పోలవరం ప్రాజెక్టు కానీ, విశాఖ ఉక్కును ఆపడంలో కానీ, ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందువల్ల ఈ రాష్ట్రానికి బోల్డంత ప్రయోజనం ఉంది. బోల్డెన్ ప్రాజెక్టులు వచ్చినాయి, బోల్డెన్ రోడ్లు వచ్చినాయి, బోల్డెన్ రైల్వే లైన్లు వచ్చినాయి, ఓ రైలు ట్రాక్ డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇవంతా కూటమి ప్రభుత్వం గొప్పతనం కాదని అడుగుతూ ఉన్నా. ఇంకా చెప్పుకోలేకుండా వాళ్ళు ఏదో అమ్మఒడి ఇవ్వలేదు, కేజీ బియ్యం ఇవ్వలేదు, ఎవడ కావాలరా నువ్వు ఇచ్చి కేజీ బియ్యం? ఆ కుటుంబానికి ఒక యాభై వేలు సంపాదించి ఒక వంద వంద ఇండస్ట్రీలు పెట్టి కోట్లు అప్పు చేశారు, అదేమైందో తెలీదు. మీది ఏదంటే రెండు లక్షల రూపాయలు ప్రజలకు ఇచ్చామంటున్నారు, రెండు లక్షల కోట్లు. మరి ఉన్న డబ్బు అంతా ఏమైపోయింది? ప్రజల నుంచి వచ్చిన ఇన్కమ్ ఏమైపోయింది? జిఎస్టీ రూపంలో వచ్చే డబ్బు ఏమైపోయింది? కాబట్టి ఇవన్నీ కూడా లోతుగా వెళ్ళి మాట్లాడితే చాలా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మన ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. అరే బాబు, మన ఊరికి పరిశ్రమ రావాలి, మన కాన్స్టిట్యున్సీకి పరిశ్రమ రావాలి, పది పరిశ్రమలు రావాలి, పది పది వందలు వెయ్యి మందికి వెయ్యి కుటుంబాలకి యాభై వేల రూపాయలు ఉద్యోగం రావాలనుకుంటే తప్పులేదు. కానీ మాకు అది రాలేదు ఇది రాలేదు అని తిరస్కరించారు. ఖచ్చితంగా మీరు వంద సార్లు చెప్పినా తిరస్కరించబడ్డారు మీరు. ఎందుకంటే మీరు ఇచ్చినవన్నీ కూడా మోసమైన పథకాలు అనేది వాళ్ళని ఏమార్చడం కోసం మీకు పావులో ఇచ్చి పాతి కోట్ల రూపాయలు జేబులు వేసుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం చూసాం. లిక్కర్లో వచ్చిన సంపాదన ఎంత, మైన్స్లో వచ్చిన సంపాదన ఎంత, ఇసుకలో వచ్చిన సంపాదన ఎంత, గవర్నమెంట్కి ఎంత ఇన్కమ్ వచ్చింది చెప్పడానికి మీకు ఇవాళ కూడా దమ్ము లేదు. నేను బోల్డ్ డిబేట్లు చేశాను, కొన్ని వందల డిబేట్లు చేశాను టీవీల్లో, నాకు తెలుసు, అన్ని లెక్కలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ప్రజలకు ఏదైనా మేము సమాధానం చెప్పడానికి కూటమి తరఫున సిద్ధంగా ఉన్నాం. అలాగని సంక్షేమం మేము ఎగ్నెస్ట్ కాదు, కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. మాకు ఉద్యోగం అడగండి కానీ మాకు అది రాలేదు ఇది రాలేదని అడుగుతుంది తప్పు అని మాత్రం మీకు తెలియజేసుకున్నాను. మరి తప్పకుండా ఈ మండల మీటింగ్కి నెక్స్ట్ మీటింగ్కి వచ్చేటప్పుడు మీ అమూల్యమైన సలహాలు, మీ మీ గ్రామాలు ఎలా అభివృద్ధి చెందుతాయి అనేది ఒక డిజైన్ చేసుకురండి. ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేసి పరిస్థితి తీసుకుందాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకా అన్ని సమీక్షలు జరిగినాయి, దీంట్లో లోటుపాట్లు చాలా ఉంటాయి, అవన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో డిస్కస్ చేద్దాం. ఇంకా ఏదైనా గ్రాంట్లు ఉంటే ఏది ముఖ్యంగా దానికి ఖర్చు పెట్టడానికి కూడా నేను ఎండిఓ గారితోనూ ఇక్కడ ఉన్న సభ్యులతో కూడా మాట్లాడి ఫైనలైజ్ చేస్తాం. మరి తప్పకుండా మరి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ నెక్స్ట్ మన ఊరికి మనం ఏం చేసామనే కాన్సెప్ట్తో రావాలని చెప్పి కోరుకుంటూ thank you, సెలవు తీసుకుంటున్నాం.
ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన రేషన్ షాపులో నిత్యావసర సరుకులు పంపిణీపై వివరించారు. మండలంలో వయోవృద్ధులు, వికలాంగులు కలిపి ఎనిమిది వేల పదకొండు మందికి డీలర్లే నేరుగా రేషన్ సరుకులు పంపిణీ చేసే అవకాశం ఉందని వివరించారు. రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూర్చోవడానికి కుర్చీలు, వారికి మంచినీళ్ల సౌకర్యాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. లబ్ధిదారులకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే డిపోల వద్ద ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్లతో నేరుగా జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఉద్యాన శాఖ అధికారి శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో రైతులు ఇరవై ఎకరాల పండ్ల తోటల పెంపకానికి ఉచితంగా నూరు శాతం సబ్సిడీతో అవకాశం కల్పించిందని, చిన్న సన్నకారు రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. వారితో పాటు M P D O M Vishwanath, irrigation A E Anil, R W A E Raja Srinivas, విద్యుత్ శాఖ ఏఈ రామకృష్ణ, ఏడీఏ మురళీకృష్ణ.
అలాగే పత్రికా విలేకరులు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి వ్యవసాయ శాఖ తరఫున సీజన్ ప్రారంభమైంది కాబట్టి ముందుగా గత సీజన్లో అంటే మనం ఏప్రిల్, మార్చి, మే నెలలో వ్యవసాయ శాఖ తరఫున రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిగా రైతులందరూ కూడా కావాల్సిన వ్యవసాయ యంత్ర పనిముట్లన్నీ కూడా సబ్సిడీ మీద ఇవ్వడం జరిగిందండి. దానికి గాను మన తాడేపల్లిగూడెం మండలంలో గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇరవై ఏడు పవర్ టిల్లర్లు, ఇరవై ఎనిమిది ట్రాక్టర్ ఇంప్లిమెంట్లు అంటే కల్టివేటర్లు అలాంటివి, అలాగే నాలుగు rotavators, Taiwan sprayers, battery sprayers ఇవన్నీ కూడా సబ్సిడీ మీద ఇవ్వడం జరిగిందండి గత మార్చి నెలలోను ఏప్రిల్ నెలలోను. అలాగే మనకి కావాల్సిన ఈ ఖరీఫ్ సీజన్కి కావాల్సిన విధంగా మట్టి నమూనాలు కూడా సేకరించడం జరిగింది. గత సీజన్కి సంబంధించి పదకొండు వందల అరవై ఐదు నమూనాలు మట్టి నమూనాలు సేకరించాము. అలాగే ఈ ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి రెండు వేల ఆరు వందల మూడు నమూనాలు కూడా ప్రతి గ్రామంలో కూడా ఆరు పాయింట్ ఐదు ఎకరాలకు ఒక శాంపిల్ చొప్పున అది సైకిల్ గా తీస్తా ఉంటామండి మేము. ప్రతి మూడు సంవత్సరాలకి ఆరు పాయింట్ ఐదు ఎకరాలకు ఒక సాయిల్ శాంపిల్ చొప్పున తీసి దాన్ని ల్యాబ్కు పంపించడం జరిగింది. త్వరలో ఆ కార్డులన్నీ కూడా రిజల్ట్ వచ్చినప్పుడు ఆ రైతు సోదరులకి కూడా వాటిల్ని ఇవ్వడం జరుగుతుందండి. ఆ కార్డులు ఇచ్చి మన భూమిలో పోషక లోపాలు ఏమున్నాయో పరీక్షించి దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం వారు జింక్ సల్ఫేట్ అది సబ్సిడీ మీద ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఈ మట్టి నమూనాలను కూడా సేకరించి దానికి తగ్గట్టుగా ఏ ఏ భూమిలో పోషకాల లోపాలు ఉన్నాయో ఆ భూమిలో వారికి మైక్రో న్యూట్రియంట్స్ సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సభ్యులందరూ కూడా దాన్ని గమనించాల్సిందిగా కోరుచున్నాం.
తదితర శాఖల అధికారులు వారి శాఖలపై వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సూర్పాన్ రామకృష్ణ, మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.